నమస్తే, నేను మీ కృష్ణేంద్ర, లోకమిదిగో కృష్ణేంద్ర. ఈరోజు నేను మీతో ఓ ముచ్చట ఏంటంటే, మనం పుడతాం, పోతాం, కోట్ల కోట్ల మందిని ఈ భూమి మీద. కానీ ఏ ఒక్కరో ఏ కొద్ది మందో గొప్పగా గొప్పగా జీవించి ఆ తర్వాత వెళ్తారు. ఆ గొప్పగా జీవించటం అనేది మనకు తెలియకుండానే మన కాలం ముగిసిపోతుంది, మనం జీవించేస్తాం. పుడతాం, అక్కడే ఉంటాం, అక్కడే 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 అంతా అక్కడే. కానీ కొందరు కొందరు ప్రత్యేకం, వాళ్ళు సాహసికులు, వాళ్ళు మార్గదర్శకులు. అట్లాంటి ఓ వ్యక్తి గురించి ఈరోజు మీతో పంచుకుంటాను. ఆ అబ్బాయి పేరు రంజిత్. కుర్రవాడే, చిన్నవాడే. కానీ రంజిత్ ఏం చేశాడో తెలుసా? మన భారతీయ యువత చేస్తున్నట్లుగా చేయలా. సినిమాకి ఫస్ట్ షోకి వెళ్ళి, మొదట ఆటకి వెళ్ళి బయటకు వచ్చి కేకలేస్తూ ఓ ఓ అని మైకుల ముందు రంకెలేస్తూ ఆ యువత కాదు, ఇతను వేరే. అందుకే ఈరోజు నేను మీకు ఈ రంజిత్ గురించి పంచుకుంటున్నాను. ఇతను వరంగల్ ఏరియాకి చెందిన ఓ కుర్రోడు. అందరిలాగే చిన్న family, middle family, middle class family, చదువుకున్నాడు. అంతటితో చాలు అనుకోలా, అదే జీవితం అనుకోలా, ఇంకేదో ఉంది అనుకున్నాడు. ఆ ఇంకేదో అతన్ని ఈరోజు ఈ ప్రపంచంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిని చేసింది. 10 మంది అతని గురించి చెప్పుకునేటట్టు చేసింది. That is Ranjith. ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే, సైకిల్ మీద ప్రపంచాన్నంతా అంతా అంతా చుట్టేస్తూ ఉన్నాడు. సైకిల్ మీద, సైకిల్ మీద, సైకిల్ మీద.
మనము చిన్న టౌన్లో సైకిల్ వేసుకొని ఏ కూరగాయలు ఏ కరివేపాకు తేవాలన్నా కూడా ఆ సైకిలా షేమ్, బైక్ అయితే అనే ఫీల్ తోటి మనం తయారయ్యాం. కానీ రంజిత్ సైకిల్ మీద ఒంటరిగా ప్రపంచ యాత్ర చేస్తున్నాడు. అరే ఎంత గ్రేట్ రంజిత్, గ్రేట్ కదా నువ్వు. వా వా వా, మేము చేయలేని పని నువ్వు చేస్తున్నావు. అందుకే సంతోషం నాకు ఎక్కువైపోయి నేను చేయలేదు ఆ వయసులో, కానీ నువ్వు చేస్తున్నావు. నువ్వు మా అందరికీ ఇన్స్పిరేషన్, మా అందరికీ నువ్వు సంతోషాన్ని ఇస్తున్నావు. నాకు ఇప్పుడు చేయాలనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే రంజిత్, కానీ జరగదులే. అందుకే నీ గురించి నేను నా యూట్యూబ్ ప్రపంచానికి, నా సబ్స్క్రైబర్లకి తెలియజేస్తూ ఉన్నాను. 14 దేశాలు, 42,000 కిలోమీటర్లు. జాగ్రత్తగా వినండి, 14 దేశాలు సైకిల్ మీద, ఓ సైకిల్ మీద ఒంటరిగా, భయం లేదు. ఆ ధైర్యం ఏంటో, ఆ చొరవ ఏంటో, ఆ 14 దేశాల్లోకి ఎలా వెళ్ళాడో, ఎలా గడిపాడో, 42,000 కిలోమీటర్లు ఆ సైకిల్ మీద, తిండి తిప్పలు ఎలా, నిద్ర ఎలా, రోజంతా ఎలా ఎలా ఎలా. మనకైతే పిచ్చెక్కిపోద్ది, నేను వద్దురా బాబోయ్ అనుకుంటాం. మిగతా దేశాల్ని త్వరలో మరలా మొదలు పెట్టబోతున్నాడు ఆ సాహసికుడు. అతని గురించి ఎంత విన్నా, ఎంత చూసినా, ఎంత చదివినా అదో అద్భుతం. అసలు నాకు అనిపిస్తుంది, అతను 14 దేశాలు ఎలా తిరిగాడు, సాధ్యమేనా? 14 దేశాలు సాధ్యమేమో కానీ మన దేశంలో, మనం పుట్టి పెరిగే ఈ సొంత దేశంలో మాత్రం అసాధ్యం అనిపిస్తుంది. ఎందుకంటే సైకిల్ మీద వెళ్తూ సాయంత్రం అవ్వంగానే, చీకటి పడంగానే ఆ రోడ్డు కాడ ఆ పక్కనే ఒక చిన్న టెంట్ వేసుకొని ఆడ పండుకుంటే తెల్లవారు లేచేటప్పటికే నీ సైకిల్ ఉండదు, నీ జోబిలో పర్సు ఉండదు, నీకు సంబంధించిన సామాను ఉండదు. ఇది మన దేశంలో మనం అనుభవించేది.
కానీ ఇతను 14 దేశాలు తిరిగాడు, 42,000 కిలోమీటర్లు తిరిగాడు. ఎక్కడ చీకటి పడితే, ఎక్కడ రాత్రి అయితే అక్కడే అక్కడే పండుకునేవాడు, నిర్భయంగా, స్వేచ్ఛగా. ఆహా, అద్భుతం కదా! ఆ ప్రపంచం ఎంత గొప్ప ప్రపంచమో కదా. ఆ అబ్బాయికి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంది ఆ ప్రపంచం. ఆ 14 దేశాలు ఎంత గొప్ప దేశాలు, అక్కడ ప్రజలు ఎంత గొప్పవాళ్ళు. కించిత్తు హాని జరగలేదు ఆ కుర్రవాడికి, ఆ రంజిత్కి. ఆ ప్రజలు గొప్పవాళ్ళు. మనం ఏ షిర్డీకో కారులో ఒక ఫ్యామిలీ వెళ్ళి వస్తూ ఉంటే దారిలో ఆ కారుని అటకాయించి ఆ కారులోంచి ఆ ఆడవాళ్ళని లాగి ఆ పక్కకు తీసుకెళ్ళి వాళ్ళని రేప్ చేసి వదిలేది ప్రజలు. సంతోషంగా స్వేచ్ఛగా దేశంలో తిరిగి వద్దామన్నా కూడా సాధ్యం కాదు. అట్లాంటి జనం మనం, అట్లాంటి భయానక పరిస్థితి మంది. కానీ ఈ అబ్బాయి 14 దేశాలు, 42,000 కిలోమీటర్లు ఒంటరిగా సైకిల్ మీద జర్నీ చేసి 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 ఆహా, ఆ ప్రజల్ని మెచ్చుకోలేకుండా ఉండలేకపోతున్నాను. ఆ 14 దేశాల ప్రజల్ని ఎక్కడ పడితే అక్కడ సైకిల్ ఆపుకుంటాడు, పండుకుంటాడు, విశ్రమిస్తాడు. కించిత్తు కూడా భయము లేదు, అనుమానం లేదు, దిగులు లేదు. ఎంత గొప్ప అనుభవము. కానీ మనం మన దేశంలో అలా పర్యటించలేము, భయమేస్తుంది. ఎవడేమెత్తుకుపోతాడు, ఎవడొచ్చి కొడతాడు. ఎంత చెత్త మనుషులు మనం. ఆలోచించండిలే, మీ అందరికీ అనుభవాలు అయ్యే ఉంటాయి, లేదంటే వేరే వాళ్ళకి అయిన అనుభవాలనన్నా తెలుసుకొని ఉంటాం మనం. నాకు భయం వేస్తుంటుంది, ఈ రంజిత్ లాగా ఆ అబ్బాయి 14 దేశాలు తిరిగాడు, కనీసం మనం 14 రాష్ట్రాలన్నా తిరుగుదామా, ప్రయత్నం చేద్దామా అని అతని యూట్యూబ్లో అతన్ని చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది. కానీ భయం వేస్తుంది, నిజం భయమే. సొంత రాష్ట్రంలోనే ఎక్కడ పండుకుంటే ఏమో.
అంతెందుకు, బస్సు డ్రైవర్ బస్సు స్పీడ్గా నడిపాడని బైక్ మీద వెళ్తున్నా లేదంటే కారులో వెళ్తున్నా ఆ కుర్రోడు దిగొచ్చి బస్సు నాపి బస్సు నుంచి డ్రైవర్ని లాగి కొట్టి హాయ్ అని ప్రతాపం చూపించే యువత ప్రజలు ఉన్న దేశం మంది. ఎందుకంటే అతను ఆ ఏరియాకి ఒక ప్రముఖుడి కొడుకో ఏదో అయి ఉంటాడు. అంటే మనం మనకు నచ్చిన స్పీడ్లో కూడా మనం పోవటానికి లే రోడ్ల మీద, అవతలోడికి ఇగోకి ఇబ్బంది అవుద్దేమో. నిన్ననే ఒక వార్త చూశాను. ట్రైన్లో ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా, ఆ ట్రైన్స్లో ఒక ఎమ్మెల్యే గారు తనకి సీటు కేటాయించిన సీట్లో కూర్చోవడానికి ఇష్టపడక ఇంకెక్కడో ముందు ఉన్న సీట్లోకి వెళ్ళి అయ్యలే ఇక్కడ నేను కూర్చోవాలన్నాడు. అదేంటయ్యా, నేను ఇది రిజర్వ్ చేసుకున్నాను కదా, ఇది మాయ కదా అంటే, ఏంరా నేను అడిగితే నువ్వు ఎదురు చెప్తావా అని తన వాళ్ళని పిలిచి అంతే దబ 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 బాదుడే బాదుడు. ఎందుకు? ఈయన ఎమ్మెల్యే, తన్నులు తిన్నది మామూలు రైలు టికెట్ కొనుక్కొని మామూలు రైలు ఎక్కిన ఆయన. ఎమ్మెల్యే గారికి ఆయన ట్రైన్ టికెట్ ఆయన కొనుక్కోడు కదా, ఉచితం కదా, ప్రభుత్వం భరిస్తుంది కదా. తనకు సీటు కేటాయించిన సీట్లో కూర్చోకుండా వేరే వాళ్ళు రిజర్వ్ చేసిన సీటు అడిగి వాడు ఇవ్వలేదంటే వాడిని తన్ని ఆయన రాజకీయ నాయకుడు. మనం ఎన్నుకున్న ప్రజానాయకులు, మన ప్రతినిధులు వాళ్ళే అట్లా ఉంటే ఇంక ప్రజలు ఎట్లా ఉంటారు? మనకి సేఫ్టీ ఉంటుందా? అట్లాంటిది భాష కాని భాష, రాష్ట్రం కాని రాష్ట్రంలో మనం ప్రయాణం చేయగలమా ఒంటరిగా? భయం భయం భయం. అందుకు నాకు ఈ అబ్బాయి నచ్చాడు, రంజిత్. 14 దేశాలు, 42,000 కిలోమీటర్లు. ఎండ ఉంటుంది, వర్షం ఉంటుంది, తుఫాన్ ఉంటుంది, మంచు ఉంటుంది, గాలివానలు ఉంటాయి, ఆకలి ఉంటుంది, దాహం ఉంటుంది, నిస్సత్తువ ఉంటుంది, బాధ ఉంటుంది. ఇన్ని అనుభూతుల మధ్య ఆగకుండా తను అనుకున్న కోరికని తీర్చుకుంటూ 42,000 కిలోమీటర్లు ప్రయాణించిన మొనగాడు రంజిత్. ఆ అబ్బాయి తన యాత్రానుభవాన్ని, తన యాత్రని లైవ్లో పెడుతూ చూపిస్తూ రంజిత్ ఆన్ వీల్స్ రంజిత్ ఆన్ వీల్స్ అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆ ఛానల్లో తన రోజు జరిగే ప్రయాణాన్ని దాంట్లో పెడుతూ ఉన్నాడు. అలా నేను అది చూసి ఇన్స్పైర్ అయ్యి నేను ఈరోజు మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను. బతికితే అలా బతకాలి కదా, మీకు అనిపించట్లేదా? బతకాలి అలాగా. ఆ అబ్బాయి తన యాత్రానుభవాన్నంతా పుస్తక రూపంలో కూడా వస్తూ ఉంది. ఇంగ్లీష్లోను, తెలుగులోను, అన్ని దేశాల్లోనూ కూడా ఆ పుస్తకం అందుబాటులోకి రాబోతూ ఉంది. చదవండి. కనీసం మనం 14 దేశాలు కాకపోయినా కనీసం మన దేశంలోనైనా అన్ని ప్రాంతాలని చూద్దాం, ఆస్వాదిద్దాం, జీవిద్దాం.